కాబట్టి ఆ సూర్యనాగమ్మ గారికి కనపడినటువంటి వ్యక్తి తదనంతర కాలంలో వాళ్ళ అన్నగారికి ట్రాన్స్ఫర్ అయితే పాపం ఆవిడ విజయవాడ వెళ్ళారు. విజయవాడ వెడితే ఆవిడ ఎప్పుడైనా బయటకు వచ్చి ముగ్గేసేవారు. ముగ్గేస్తే ఆ సాటి స్త్రీలు అనేవారట, బాలవితంతువు, భర్త పోయాడు, ఇంకా తల జుత్తు ఏమిటని అడిగేవారు. ఆఖరికి ఆవిడ లోకం బాధపడలేక, అన్నయ్య నీ చేతులతో నువ్వు ఎలాగో నాకు శిరోముండనం చేయించలేనంటున్నావు, పోన్లే నన్ను వెంకటరమణుడి దగ్గరికి తీసుకెళ్ళు, వెంకటాచలంలో తలనీలాలు ఇచ్చేస్తాను, నీకు అభ్యంతరం ఉండదు కదా, శిరోముండనం చేయించుకొస్తాను అన్నారట. అంటే వాళ్ళ అన్నగారు చాలా బెంగ పెట్టుకుని పాపం ఆవిడ్ని తీసుకెళ్లారు. కొన్ని కొన్ని చాలా బాధగా ఉంటాయండి చదివినప్పుడు. ఆవిడ్ని తీసుకెడితే వెంకటాచలం, తీరా విచిత్రం ఏంటంటే వీళ్ళు కొండెక్కుదాం అనుకునే వేళటికి బంధువుల్లో ఎవరికో ఆ ప్రసవమైంది కాబట్టి జాతాశౌచం వచ్చింది, కొండెక్కడానికి వీల్లేదని వెనక్కి వచ్చేసారు. ఇది వెంకటరమణుడి ఆజ్ఞ, నా జుత్తు తీసుకునే అవకాశం లేదేమో అనుకున్నారు ఆవిడ. తరువాతి కాలంలో ఒకసారి ఆవిడ తిరువన్నామలై వెళ్ళారు. అసలు లోకం తెలియని ఆడపిల్ల వెళ్ళి ఏదో నానా కష్టాలు పడి మొత్తం మీద తిరువన్నామలైలో రమణాశ్రమానికి వెళ్ళారు. ఎప్పుడు అసలు పరపురుషుణ్ణి పలకరించడం, ఎదురుగుండా నిలబడ్డం ఆవిడికి తెలియదు. ఐదారు రోజులు రోజు భగవాన్ కూర్చునేటటువంటి సోఫా దగ్గర కూర్చుని ఉండేవారు. ఆయన ఈవిడితో మాట్లాడేవారు కాదు, ఈవిడ ఆయనతో మాట్లాడేవారు. అసలు ఆయన ఎప్పుడూ మాట్లాడేవారు కాదు, ఎప్పుడో ఒక్కసారి మాట్లాడేవారు అంతే. ఒక రోజున పక్కనున్న ఒకరు చెప్పారు, ఈవిడ సూరి నాగమ్మ గారండి విజయవాడ నుంచి వచ్చారు. మీరు సూరి నాగమ్మ గారా, విజయవాడ నుంచి వచ్చారా, తెలుగువారా అని తెలుగులో అడిగారు. ఆ మాత్రానికి ఆవిడ పొంగిపోయారు. పొంగిపోయి ఒక వారం రోజులు ఉన్న తర్వాత అసలు నిజమైన సద్గురు అంటే ఈయనే అని తెలుసుకుని వదినగారికి పురుడు పోయడానికి వెళ్ళి మళ్ళీ తిరిగి వచ్చి ఇంకా ఆ రమణాశ్రమంలోనే ఉంటూ ఆవిడ ఎంత చేశారో మహాతల్లి. ప్రతిరోజు ఎప్పుడైనా రమణులు మాట్లాడితే రాసేవారు. రమణాశ్రమంలో నియమం ఏమిటో తెలుసా అండి? సూర్యోదయమై బాగా పొద్దెక్కితే తప్ప, అప్పటికి రమణులు ఎంత వయస్సు అండి, వృద్ధులైపోయి గోచి పెట్టుకుని కమండలము కర్ర పట్టుకుని తిరుగుతూ ఉండేవారు. అయినా సరే తాను పవిత్రంగా ఉండడం కాదు, లోకమునకు కూడా అలా ఉంచాలి. అందుకే సూర్యాస్తమయం అయితే ఆరైతే ఆశ్రమంలో ఆడది ఉండరాదు. ఆరైతే బయటికి వెళ్ళిపోవాల్సింది ఆడవాళ్ళు. మళ్ళీ బారెడి పొద్దెక్కితే కానీ లోపలికి రావడానికి వీలు లేదు ఆడవాళ్ళు. అంత కఠినంగా ఉండేది నియమం. ఆవిడ మహాతల్లి అట్నుంచి వచ్చిన తర్వాత రమణ మహర్షి దర్శనానికి వెళ్ళి భయపడుతూ భయపడుతూ ఒక పరిచారికుడి ద్వారా వెళ్ళి లోపల నించున్నారు. నిలబడితే ఏమి అని అడిగారు రమణ మహర్షి. అడిగితే ఆవిడ తన కష్టం తన జీవితం చెప్పుకోలేక మీరే నన్ను తరింప చెయ్యాలి అన్నారు. సాధారణంగా వెంటనే ఆయన ఏమంటారంటే, ఎవరు ఎవరిని తరింప చేస్తారు, మిమ్మల్ని మీరు తరింప చేసుకోవాలంటారు.
కానీ ఆవిడ విషయంలో మాత్రం అన్నారు, ఓ తప్పకుండా అన్నారు. అంతే. ఆవిడ పొంగిపోయి బయటికి వస్తే, నీ అదృష్టం ఈ మాట ఇలా ఎవరితో రమణ మహర్షి అనలేదన్నారు. ఆవిడితో పౌరాణిక విషయాలు మాట్లాడేవారు, ఆవిడితో లేఖలు రాయించారు, ఆశ్రమం తరపున పబ్లిష్ చేశారు. ఆవిడికి ధ్యానం కుదుట పడింది. ఆవిడ పొందిన కష్టమంతా మర్చిపోయి ఆవిడ ఈశ్వరాభిముఖురాలైపోయింది. అయిపోయి ఆఖరణ చిట్ట చివర రమణ మహర్షి శరీరాన్ని విడిచిపెట్టేసే రోజున ఆవిడ ఎంత పరివేదన చెందిందో తెలుసండి. ఇంకా రేపటి రోజున ఉగాది అనగా ఆవిడ ఒక కొత్త గోచి, ఒక పంచాంగం, ఓ చేతికర్ర భగవాన్కి బహూకరించేవారు తప్ప ఆయన జొన్న పేలాలు ఇస్తే పుచ్చుకునేవారు కాదు రమణ మహర్షి ఎవరి దగ్గర. అటువంటి తల్లి పట్టుకెళ్ళి ఇచ్చారు. అప్పటికే బాగా ఒడిలిపోయారు. ఆ భగవన్ తగ్గదంటారా అని అడిగారు.